కొన్ని సందర్భాల్లో మనం కుటుంబాల్లో జీవిస్తున్నప్పటికీ, సమాజంలో జీవిస్తున్నప్పటికీ లోన్లీనెస్ అనేది మనలో కనిపిస్తూ ఉంటుంది. ఏదో పోగొట్టుకున్నట్లుగా, ఒంటరివాణిగా, ఒంటరివాదానిగా, ఒంటరివాడిగా ఉన్నానని చెప్పి కొందరు ఫీల్ అవుతూ ఉంటారు. మనకి అదే టైప్ ఆఫ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆయన పేరు పౌలు గారు. పౌల్ రోమా చెరసాల్లో ఉండి ఈ పత్రిక రాస్తూ ఉన్నాడు. ఇటలీ దేశంలో రోమా చెరసాల ఉంటుంది. రోమ్ దేశం అది. అందులో ఇటలీ అనేది సిటీ, క్యాపిటల్ సిటీ, రాజధాని. హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా రాజధానో అలాంటి రాజధాని ఇటలీ. అపోస్తలుడైన పౌలు గారు ఆనాడు దినాల్లో ఆయన అరెస్ట్ చేయబడ్డాడు. అరెస్ట్ చేయబడి ఇటలీ దేశంలో ఒక చిన్న చెరసాల ఉంటుంది. అది పెద్ద హోల్లా ఉంటుంది, చాలా ఇరుగును ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది. ఆ చిన్న చెరసాలలో ఒక్క మనిషి మాత్రం అవకాశం ఉంటుంది. కొన్ని నెలలు పౌలు గారిని బంధించేశారు. పౌలు గారు అక్కడ ఉండి ఈ పత్రికను రాయడం స్టార్ట్ చేశాడు అనమాట. ఎవరికి? తిమోతి గారికి. తిమోతి గారికి పత్రిక రాస్తూ పౌలు గారి యొక్క అంతరార్థాన్ని, అంతర్యాన్ని, పౌలు గారి యొక్క మనస్సును, పౌలు గారు భరిస్తున్నటువంటి ఆ సందర్భాలు మనము కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 17 వచనాన్ని మనం చదువుకుందాం. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటించబడిన నిమిత్తమును అన్య జనులందరూ దాని విని నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచిన మాట కనిపిస్తా ఉంటుంది. 16 వచనాన్ని కూడా, నేను మొదట సమాధానం చెప్పినప్పుడు ఎవడును నా పక్షముగా నిలువలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. పౌలు గారు మాట్లాడతాడు. ఏమంటాడంటే, నేను మొదట సమాధానం చెప్పినప్పుడు చాలామంది మతోన్మాదులు, చాలామంది నా జాతి ప్రజలు, చాలామంది నా మీద ఎదురు తిరుగుతున్నప్పుడు క్రైస్తవునిగా, క్రీస్తు విశ్వసించిన వ్యక్తిగా నేను ఒక్క నిలబడి మాట్లాడుతుంటే ఎవరు కూడా నా పక్షంగా నిలవలేదు, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నాతో ఉన్నటువంటి వారు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని చెప్పి పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఈ రోజున దేవుని బిడ్డలుగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనము ఒంటరి వాళ్ళము కాము, దేవుడు మనతో ఉన్నాడని చెప్పి మనం రికగ్నైజ్ చేయాలి. దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నా పక్షంగా ఉన్నాడు అని మనం రికగ్నైజ్ చేయాలి. పౌలు గారు తను మాట్లాడుతూ ఫస్ట్ మాట అంటా ఉన్నాడు, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని తను మాట్లాడుతూ తన యొక్క సంభాషణ రాయడం స్టార్ట్ చేశాడు. సో ఈ రోజున మనం ఒంటరి వారము కాము అని గుర్తిస్తేనే ప్రభు మన జీవితంలో కార్యం జరిగిస్తూ ఉంటాడు. కొందరు భావిస్తూ ఉంటారు, నేను ఒంటరిదానని, నన్ను ఎవరో పట్టించుకోవట్లేదు, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, నా జీవితం ఇంతే, నా పక్షముగా ఎవరూ లేరు, నాకు సహకారులు లేరు, సహాయం చేసేటువంటి వారు లేరు, నన్ను వాదుకునేటువంటి వారు లేరు, కనీసం ధైర్యమైనా చెప్పేటువంటి వారు లేరు, కనీసం నా వెన్నుతట్టి నడిపించేటువంటి వారు లేరు, మాట సహాయమైన అందించేటువంటి వారు లేరు అని చెప్పి కొందరు బాధపడుతూ ఉంటారు.
నేనేమంటున్నానంటే మనుషుల సహాయము కొంతవరకే ఉంటుంది. మనుషులు కొన్ని సందర్భాల్లో నచ్చితే చేస్తారు, లేకపోతే చేయరు. నీ దేవుడు నీకు సహకారంగా ఉన్నాడని చెప్పి ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. దేవుడు మన ముందు నిలబడిన సంగతి ప్రతి క్రైస్తవుడు అర్థం చేసుకోవాలి. దేవుడు మనకు తోడుగా ఉంటే ఎవరి బలం మనకు అవసరం లేదని చెప్పి మనకు అర్థం చేసుకోవాలి. బైబిల్లో రాయబడుతూ ఉంటది, దేవుడు యోసేపుకు తోడయుండును. ఏమైంది చెప్పండి? గుంటలో ఉన్నటువంటి వాడిని తీసుకుని వచ్చి, జైల్లో ఉన్నటువంటి వాడిని తీసుకుని వచ్చి ఈజిప్ట్ దేశానికి ప్రైమ్ మినిస్టర్ దేవుడు చేసేలేదా? సో మనుషులు పట్టించుకుంటే కొంతవరకే, మనుషులు పట్టించుకుంటే కొన్ని సందర్భాల్లో కాస్తో కోస్తో ధైర్యం ఇస్తారేమో, కానీ పూర్తిగా నిన్ను నడిపించలేరు వారు, పూర్తిగా నీకు అభయాన్ని వారు ఇవ్వలేరు. దేవుడు పట్టించుకుంటే ఎలాంటి తోడేళ్ళు ఎదురైనా, ఎలాంటి స్వభావాలు నీ ముందు నిలబడినా ప్రభు తీసుకుని వచ్చి నిన్ను ఉన్నతమైన స్థానంలో ప్రభు నిలబెడతా ఉంటాడు. సో మనం ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒంటరిదానని, ఒంటరిగత్తిని, నాకెవరూ లేరు, నాకు తోడెవరు లేరు, నేను భయాందోళనలో ఉన్నాను, అంధకారంలో ఉన్నాను, నా చుట్టూ విపరీతమైన శత్రువులు ముట్టేశారు, నేనొక్కదాన్ని ఒక్కడినే ఒంటరిగా నిలబడిపోయానని చెప్పి కొన్ని సందర్భాల్లో మనం బాధపడుతూ ఉంటాం.
నేను
దయచేసి మన పక్షంగా ఉన్నవాడు వెయ్యి వేల వెయ్యి మంది కంటే ఎక్కువ జనాంగం వ్యక్తుల కంటే బలమైన వాడు. సో మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే మన దేవుడు ప్రతిసారి మనతోనే ఉంటాడు.
స్తోత్రం గాక.